యేసయ్య పరిశుద్ధ నామానికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. కీర్తన ముప్పై ఏడులో ఏడో వచనంలో కనుక మనం చూసుకున్నట్లయితే, తన మార్గమున వర్ధిల్లు వాని చూసి వ్యసన పడకుము, వ్యసన పడు పడకుము, అది కీడుకే కారణము. ఒకడు తన మార్గములో అన్యాయముగా దోచుకుంటూ ఆక్రమ ఆక్రమణలు అక్రమాలు చేస్తూ బ్రతుకుచున్నప్పుడు, తన ఇష్టానుసారంగా బ్రతుకుచున్నప్పుడు, తన సొంతంలో బ్రతుకుచున్నప్పుడు ఆ వ్యక్తిని చూసి వ్యసన పడొద్దు. ఆ వ్యక్తినికి కలిగిన పేరు ప్రఖ్యాతులు బట్టి నువ్వు వ్యసన పడొద్దు. ఆ వ్యక్తికి కలిగినటువంటి ధన సమృద్ధిని బట్టి వ్యసన పడొద్దు. ఎందుకంటే అది కీడుకు కారణమవుతుంది. కాబట్టి ఆ వ్యక్తిని దేవుడు చూసుకుంటాడు. కాబట్టి నువ్వు ఎవరి విషయంలో కూడా వ్యసన పడకుండా నీ దేవుని వైపు ఎల్లప్పుడూ విశ్వాసముంచి ఆయన వైపే చూడు. ఆయన నిన్ను వర్ధిలింప చేస్తాడు, ఆస్వాదిస్తాడు. ఆయనకే స్తుతి కలుగునుగాక. ఆమేన్.